సిపిఐ(ఎంఎల్) న్యూడెమోక్రసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలో జడ్పీటీసీ అండ్ ఎంపీపీల ఆధ్వర్యంలో 2019 నుండి 2024 వరకు సాధించిన అభివృద్ధి. ఈరోజు శనివారం 11 అక్టోబర్ 2025 నాడు మధ్యాహ్నం 12 గంటలకు సిపిఐ(ఎంఎల్) న్యూడెమోక్రసీ నాయకులు యాసారపు ఎంకన్న సభాధ్యక్షులు వారి సారథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు, అధికారులు, ప్రజలు గుండాల గ్రామ పంచాయతీ ఆవరణలో జడ్పీటీసీ అండ్ ఎంపీపీ గుండాల మండలంలో ఉన్న అన్ని గ్రామాలన్నింటికి అభివృద్ధి కోసం ఎంత ఖర్చు పెట్టారు అని బుక్ రూపంలో సభలో విడుదల చేయడం జరిగింది. ఈ సభకు ముఖ్య నాయకులు సిపిఐ(ఎంఎల్) న్యూడెమోక్రసీ రాష్ట్ర నాయకులు ఆవునూరి మధు పాల్గొనడం జరిగింది. మధు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో సిపిఐ న్యూడెమోక్రసీ తరపున ఎక్కడ ఏ స్థానం నుండి అయినా పోటీ చేసిన అభ్యర్థులను గెలిపించాలని కార్యకర్తలను, ప్రజలను కోరడం జరిగింది. ఎక్కడైనా గతంలో ఏ పార్టీ అయినా వారి హయాంలో ఖర్చు పెట్టిన నిధులు లెక్కలతో సహా ప్రజల ముందు పెట్టాలని ప్రశ్నించారు. తమ పార్టీ సిపిఐ(ఎంఎల్) న్యూడెమోక్రసీ 2019, 2024 వరకు సాధించిన అభివృద్ధి ఖర్చులతో సహా లెక్కలను ప్రజల ముందు బుక్ రూపంలో ప్రవేశపెట్టారు. మొత్తంగా గుండాల మండల అభివృద్ధికి జడ్పీటీసీ, ఎంపీపీ ఆధ్వర్యంలో 196,41,91,700 రూపాయలను గుండాల మండల అభివృద్ధికి ఖర్చు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ వాగబోయిన రామక్క, మాజీ ఎంపీపీ ముక్తి సత్యం, ఇల్లందు డివిజన్ కార్యదర్శి తుపాకుల నాగేశ్వరరావు, ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు కొక్కు సారంగపాణి, మాజీ సర్పంచ్ కొమరం సీతారాములు, ఉప సర్పంచ్ మానాల ఉపేందర్, ఈసం కృష్ణ, ఈసం మంగయ్య, బత్తుల సారన్న, మల్లెల మల్లేశ్, ముక్తి ముత్తయ్య దొర ముత్తాపురం, పాయం ఎల్లన్న, పొడుగు ప్రభాకర్, గడ్డం లాలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆశించి ప్రజలు గుండాల మండలంలో ఈ ప్రజాప్రతినిధి గెలిపించారు. ప్రజల ఆశల్ని వమ్ము చేయకుండా వాళ్ళ అభివృద్ధి లక్ష్యంగా ఇక్కడ పనిచేయటం అనేటువంటిది జరిగింది. ఆ పనిలో భాగంగా విద్య సమస్యని, రోడ్ల సమస్యల్ని, రహదారి సమస్యని, విద్యుత్ సమస్యని, డ్రైనేజీల సమస్యల్ని, గృహ వసతిని, విద్యుత్ సమస్యని, ఇంకా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించటంలో ఈ ప్రభుత్వాలకి, పాలకులకి వ్యతిరేకంగా పోరాటంలో అగ్రమైనటువంటి పాత్రను పోషించారు. చట్టసభలలో ప్రభుత్వాలకి, పాలకులకి వ్యతిరేకంగా చెలిగుడి బలిగుడి ఆడి అభివృద్ధిని సాధించారు. కోట్లాది రూపాయలు, కోట్లాది అంటే వందల కోట్ల రూపాయల్ని ఈ మండలానికి నిధులుగా తీసుకొచ్చారు. తీసుకొచ్చి ప్రజాభివృద్ధికి కృషి చేశారు. ఆ కృషిని ఎత్తిపడుతూ ఆ కృషికి ఈరోజు ప్రజలందరి సమక్షంలో సిపిఐ(ఎంఎల్) న్యూడెమోక్రసీ ఇల్లందు మండల గుండాల మండల కమిటీ ఆధ్వర్యంలో బుక్కుని ఆవిష్కరణ చేయటం అనేటువంటి జరిగింది. ప్రజా అభివృద్ధికి కృషి చేసినటువంటి ప్రజాప్రతినిధులకి, అట్లాగే ఆ ప్రజాప్రతినిధులకి రాజకీయ పార్టీలు, అట్లాగే ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వ అధికారులు, అన్ని వర్గాల ప్రజానీకం సహకరించారు. వారందరికీ పేరు పేరున విప్లవ అభినందనలు సిపిఐ(ఎంఎల్) న్యూడెమోక్రసీ గుండాల మండల కమిటీ నుంచి తెలుపుతున్నాం. ప్రజా అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి, పైసా ఆశించకుండా ఉద్యమమే ఊపిరిగా, ప్రజలే ప్రాణంగా, ప్రజా అభివృద్ధి లక్ష్యంగా కృషి చేసినటువంటి రామక్కకు, ఎంపీపీ ముక్తి సత్యానికి సిపిఐ(ఎంఎల్) న్యూడెమోక్రసీ గుండాల మండల కమిటీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రజా అభివృద్ధి కోసం పోరాడతాం. ఈ ప్రజా అభివృద్ధి కోసమే పోరాడినటువంటి కామ్రేడ్ పూనెము లింగన్న, కోటన్న, బాటన్న, కొండన్నలు ఎవరైతే ఉన్నారో వారు అందించినటువంటి ఎర్రజెండా వెలుగులో ప్రజాయుద్ధ పంథా రాజకీయాలలో ముందుకు వెళ్తాం, ప్రజల కోసం పోరాడతాం, ప్రజా అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పి ఈ సదస్సు సందర్భంగా గుండాల మండల ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. రేపు.